ఇప్పుడు అర్జెంటుగా భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డిని తిట్టాలి, భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డిని దూరం పెట్టాలి, భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి కలవకూడదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని సమర్థించడం కోసం చేస్తున్న వీడియో కాదు ఇది. వాస్తవం కళ్ళ ముందు కనపడుతోంది కదా. పక్క రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్కి భారతీయ జనతా పార్టీ ఇప్పటివరకు ఫోన్ చేయాలి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ ఫోన్ చేసింది. ఇది ఇంకా బాధ పెంచుతుంది. గతంలో ఎన్డీఏ కూటమిలో లేకుండా తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చిన సందర్భాలు ఎన్ని? భారతీయ జనతా పార్టీ మనల్ని మద్దతు కోరితే చాలు అదే 10,000 అని తెలుగుదేశం పార్టీ భావించిన సందర్భాలు ఎన్ని? 2019 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని బూచిగా చూపించి భారతీయ జనతా పార్టీ పైన యుద్ధం చేస్తున్నట్టుగా ఎన్నికలకి వెళ్ళిన తెలుగుదేశం పార్టీ ఆ తర్వాత ఒక్క మాట భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడకుండా సైలెంట్గా ఎందుకుంది? భారతీయ జనతా పార్టీ కోసం పాకులాడింది గడిచిన 5 ఏళ్ల పాటు ఎవరు? భారతీయ జనతా పార్టీ అగ్రనేతల అపాయింట్మెంట్ కోసం ఢిల్లీలో తిష్టవేసి రోజుల తరబడి గడిపింది ఎవరు? భారతీయ జనతా పార్టీ నాయకులు మన వైపు కన్నెత్తి చూస్తే చాలు అని పరితపించి పోయింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు గమనిస్తున్న వాళ్ళకి అందరికీ అర్థమైంది కదా 2019 నుంచి 24 వరకు ఏం జరిగిందో.